నమస్తే అన్న అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వివాహం కుదిరింది. రానున్న శ్రావణ మాసంలో పెళ్లి చేయాలని పెద్దలు నిర్ణయించారు. ఇంతలోనే పెను ప్రమాదం ఆమెను కబలించడంతో కుటుంబ సభ్యులు రోదనలు మిన్నంటాయి. గ్రామస్తులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఎస్సీ కాలనీకి చెందిన రాజు బంధువర్గం పదకొండు మంది శనివారం తమ ఇంటి దేవుడైన ఉరవకొండ మండలం పెన్నహోబిలం లక్ష్మీనరసింహస్వామి దర్శనానికి ఆటో వెళ్లారు. వారి వెంట అతడి తమ్ముడు పన్నూరు స్వామి, కూతురు లావణ్య పంతొమ్మిది సంవత్సరాలు ఆమె కూడా వెళ్ళింది. దైవ దర్శనం అనంతరం ఆదివారం మధ్యాహ్నం తిరుగు ప్రయాణమయ్యారు. అమిద్యాల రహదారిలో శ్రీవారి క్షేత్రానికి సమీపంలో ఆటో బోల్తా పడిన ఘటనలో లావణ్య తీవ్రంగా గాయపడింది. అదే ఆటోలో ఆమెను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు అప్పటికే ఆమె మృతి చెందినట్లు నిర్ధారించారు. వివాహం కావాల్సిన మా కూతురు ఎక్కడని ఆమె తల్లిదండ్రులు అడిగితే ఏమని చెప్పేదని రాజు వాపోయారు. ఆమె మృతితో బంధువుల రోదనలు మిన్నంటాయి. ఈ ప్రమాదంలో లక్షిదేవి, చైతన్యతో పాటు మరో ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏ టయానికి ఏమి జరుగుతూ ఉందో తెలియని పరిస్థితుల్లో ప్రస్తుతం కోపం, పగ, ద్వేషం, ఈర్ష్యలతో మనం చూసుకుంటే చాలా మంది జనాలు కొట్టుకుంటూ ఉన్నారు. ఈ రోజు ఉన్నవాడు రేపు లేడు కాబట్టి అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.